అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది శనివారం తీసిన వ్లాగు. నేనైతే 7 శనివారాల వ్రతం అయితే చేస్తున్నాను కదండి. ఇది 4వ శనివారం అయితే వచ్చింది. 3 శనివారాలు అయితే పూర్తయిపోయి ఇది 4వ శనివారం. కానీ ఈ శనివారం ఏంటంటే ఒక ప్రత్యేకం ఉన్నది. అది ఏంటని అనేది నేను ఈ వ్లాగ్లోనే చెప్తానులేండి. ఈరోజు 5 గంటలకు లేచాను. లేచిన వెంటనే చూస్తే చీకటిగా ఉందండి. అయితే నేనేం చేశానంటే ఇల్లు గుమ్మాలు అవన్నీ కూడా తుడుచుకొని స్నానంకి వెళ్ళి వచ్చేలోపు తెల్లగా అయిపోయింది. ఇంక ఇప్పుడు అనేది పూజకు సంబంధించిన అన్నీ కూడా చూసుకుంటున్నాను. నేను స్నానం చేసుకుని రాగానే చేయవలసిన పని ఏదైనా ఉంది అని అంటే ప్రమిదల కోసం పిండి అయితే కలిపిస్తానండి. పిండి ఎలా కలుపుకోవాలో మీకు తెలిసిందే కదా. కొంచెం బెల్లం, పాలు, నెయ్యి వేసేసుకొని ఒకసారి కలుపుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని పిండి నానపెట్టుకున్నాం అనుకోండి, పగుళ్ళు రాకుండా చాలా బాగా వస్తాయి ప్రమిదలు అనేవి. అవన్నీ కలుపుకున్నాక పూజకు అన్నీ కూడా అమర్చుకుంటాను. నాకు కిందన పీట పెట్టుకొని పూజ అమర్చుకోవడానికి అంత అవకాశం లేదండి. ఆ రూమ్లోనే మా అత్తయ్య గారు పడుకుంటారు. అందుకే దేవుడు మందిరంలోనే కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది కాబట్టి చిన్న పీట అయితే పెట్టుకొని ఆ పీటకి ముగ్గులు పెట్టుకొని దానిపైన ఒక పసుపు క్లాత్ వేసుకొని దానిపైన కొంచెం బియ్యం వేసేసుకొని స్వామివారి ఫోటో అనేది ఇలా పెట్టుకుంటాను. పెట్టుకున్నాక కొంతమంది కలసం పెట్టుకుంటారండి, కొంతమంది పెట్టుకోరు. నేనైతే మాత్రం మాకు ఆనవాయితీ లేదు కాబట్టి కలసం అనేది పెట్టుకోవట్లేదు. ఇలాగ మా చెట్లకు పూసిన పువ్వులు, మా విరజాజులను మల్లె పువ్వులు అయితే ఉన్నాయి. వాటితోనే స్వామివారికి పూజ అనేది చేసేసుకున్నాను. మెయిన్ కావాల్సింది ఏంటంటే ఈ పూజకి తులసి దళాలు అయితే ఉండాలి. అవి కూడా తెచ్చుకొని స్వామివారికి అయితే ఈ వారం అనేది ఇలా పూజ అనేది చేసేసుకున్నాను. ఈరోజు పూజ కూడా కొంచెం లేట్ అయ్యిందండి. మా బాబు స్కూల్కి వెళ్ళే టైము, నేను పూజ చేసే టైం ఒకటే అయిపోయింది. అటు పూజ అమర్చుకుంటూ మా బాబుకి ఉదయం టిఫిన్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చూసుకుంటూ వాడు వెళ్ళినాక నేను పూజ అనేది చేసేసుకున్నాను. పూజ అంతా అయిపోయినాక మా వారు అనేది ఇలా టీ పెట్టారు. టీ అయితే తాగేసాను. పూజ అవ్వడం కాదు కానండి, ఈరోజు ఎందుకో కానీ కళ్ళు అయితే తిరిగి, ఈ రోజైనా కాదు, నేను చేస్తున్నాను కదా ఇప్పుడు 4-5 సార్లు అబ్జర్వ్ చేశాను. నేను ఒక కొత్తవి ధూమ్ స్టిక్ కాదండి అవి, అలాగని ధూప అగరబత్తీలు కూడా కాదు, అవి గోళం సాంబ్రాణి కడ్డీలు అంటారు కదా, గోళం టైప్లో ఉంటాయి. అవి వెలిగించితేనే నాకు ఇలా కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉన్నది. ఆ లాస్ట్ టైం వెలిగించానంటే అమావాస్య రోజు వెలిగించాను. ఆ రోజు ఉపవాసం ఉన్నాను కదా, అందుకే అలాగ ఉన్నదేమో అని అనుకున్నాను. కానీ చూడాలి ఇంకొక 2 సార్లు చూసి ఇంకా అది దానివల్ల ఏమోనని మా వారైతే అదే అంటున్నారు. ధూపం కూడా నేను చాలా ఎక్కువ వేస్తాను, స్టార్టింగ్లో వేస్తాను, లాస్ట్ అయినంత వరకు అలా ఉంచుతాను కదా, ఆ ధూపం అలాగా పేల్చడం వల్ల కూడా అలా ఉందేమో అని మా వారైతే అన్నారు. ఈసారి చూసి ఇంకా దాన్ని అయితే మార్చేయాలి, ఇంకా అది వాడకూడదు. ఇంక చూస్తాను ఇప్పుడైతే మాటల్లోనే. ఇంకా నేను టీ అయితే తాగేసాను కదండి. నేను చీర కూడా ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంక వేరే డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ నేను స్వామివారికి అనేది పులిహోర అనేది చేస్తున్నాను. ఆల్రెడీ అన్నం అయితే వండేసానండి. అన్నం వండేసి ఉంచేసాను ముందే. పులిహోరకు ఒకటే తాలింపు అయితే వేయలేదు, తాలింపు అనేది ఇప్పుడు వేస్తున్నాను. ఇక్కడ ఉసిరికాయ పులిహోర కోసం అయితే ఉసిరికాయలను ఒక నాలుగే నాలుగు తీసేసుకున్నానండి. వాటిని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుని అవి కూడా బరకగా పట్టుకోవాలి మిక్సీ అనేది. అయితే ఇక్కడ పోపు అనేది మనం పులిహోరకి ఎలాగేస్తాం అలానేనండి. కొంచెం శనగపలుకులు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఉంటే కరివేపాకు వేసేసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం బాగా పోపు వేగినాక ఏ పులిహోరకైనా ఇంగువ కంపల్సరీగా వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి కొంచెం ఇంగువ వేసేసుకొని పోపు అంతా వేగినాక ఈ ఉసిరికాయ ఈ మిక్సీ పట్టింది ఉంది కదండి, అది కూడా అందులో వేసేసుకొని కొంచెం పసుపు, రైస్కి తగినట్లుగా ఉప్పు కూడా వేసేసుకొని కలుపుకోవాలి, బాగా వేపుకోవాలి. ఆ ఉసిరికాయలు కొంచెం పేస్ట్ లాగా ఉంది కాబట్టి ఇంకా బాగానే వేగిపోద్ది. ఒక 10 నిమిషాలు వేపుకుంటే పచ్చి వాసన పోద్ది కాబట్టి ఇంక దీంట్లో ప్రత్యేకించి పులుపు గట్రా ఏం వేయక్కర్లేదు. రైస్లో వేసుకొని ఇంకా కలుపుకోవడమేనండి. ఇంకా పులుపు కానీ నిమ్మకాయ కానీ ఏం అవసరం లే, అది అలా సరిపోద్ది. అది అనేది ఇంకా స్వామివారికి అనేది ప్రసాదంగా అనేది పెట్టేస్తున్నాను. ఇంకా అప్పటికే కూడా చూడండి దీపాలు కూడా కొండెక్కలేదు, ధూపం కూడా అవుతుంది. అంటే దీపాలు అనేవి అలా చేస్తాను, కొంచెం లోతుగానే చేస్తానండి. వేరంగా తొందరగా కొండెక్కిపోయినట్టుగా చూసుకోను. ఎక్కువ టైం దీపాలు వెలుగుతున్నట్లుగా ఉంటే నాకు చాలా ఇష్టం. పూజ చేసినా మనకు ఆ ఫీల్ అనేది రావాలి కదా, అందుకని నేను చాలా టైం వెలిగినట్లుగా ఉంచుకుంటున్నాను. కొన్ని దీపాలు ఏంటంటే ఇలా పెట్టినంటే అలా కొండెక్కిపోతాయి. అలా కాకుండా నేను ఇలా ఉండినట్లుగా పెట్టుకుంటే నాకు చూడడానికి మనసు కొంచెం తృప్తిగా అనిపిస్తుంది. అందుకే ఎక్కువ టైం అనేది దీపాలు వెలిగినట్లుగా చూసుకుంటాను. ఇక్కడ ఇంక ఉదయము ఇంకా ఇవన్నీ చేసినప్పటికీ వంట చేసినప్పటికీ ఆ టైం అయితే అయిపోయిందండి. ఇంకా ఉదయం టిఫిన్ కూడా ఏం చేయలేదు, అలా ఉండిపోయాను. ఒక అరటిపండు అయితే తిన్నాను. ఇంక ఉదయం అనేది అలా ఉండిపోయినా. ఇక్కడ పులిహోర చేశాను, పప్పు అయితే వండాను, అన్నం అయితే వండాను, అప్పడాలు అయితే వేపిస్తాను. కూర కూడా ఏం వండలేదు. ఇక్కడ పులిహోర అనేది టేస్ట్ అయితే చేస్తున్నాను. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఇలా ఎవరైనా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉసిరికాయలు వచ్చింది, మంచి సీజన్ అండి. ఉసిరికాయలు అనేవి అన్నిటికీ మంచిదే, స్కిన్కి మంచిదే, హెయిర్కి మంచిదే, కళ్ళుకు మంచిదే, ప్రతి దానికి మంచిదే కదా. ఇంకా అన్ సీజన్లోనే ఇప్పుడు ఈ సీజన్లో ఉంటాయి, ఇంకా అన్ సీజన్లో ఎలాగా దొరకవు కదా. ఏదో ఒక రూపంలో మనం ఉసిరికాయలను తింటే చాలా మంచిది కాబట్టి ఇంకా ఎవరైనా ఉసిరికాయలని నార్మల్గా అంటే తినడానికి ఇష్టపడరు కదా, ఇలాగ పులిహోర కానీ ఇలా ఉసిరికాయతో రైస్ కూడా చేసి ఉసిరికాయలతో పులిహోర అనేది కొద్దిగా చేశానండి. అందుకే టేస్ట్ అంత బాగుందేమో. అసలు మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఇంకొంచెం చేసుంటే బాగుండు అని అంటున్నారు. ఈసారి ఉసిరికాయలు తెచ్చి ఇంకా ఉసిరికాయలతో ఇంకేవే రెసిపీస్ ఉన్నాయో అవన్నీ చేయాలండి. ఇంకా ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి కొంచెం పుష్కలంగా తింటే మంచిదే. ఇక్కడ నేను మధ్యాహ్నం తినేసాక కొంచెంసేపు పోయినాక ఇంక ఇక్కడ దీపాలు అనేది 11:30 ఆ టైంకి అయితే కొండెక్కిపోయి దీపాలు అనేవి తీసేసి ఒక ప్లేట్లో ఉంచేసాను. ప్లేట్లో అంటే దాంట్లో వేసే ఒత్తులు అవన్నీ కూడా తీసేసానండి. తీసేసాక ఉంచాను. మా వారైతే వచ్చారు, ఆవుకైతే పెట్టేస్తున్నారు. ఇంకా ఆవు అయితే వచ్చింది. నేను ఇప్పుడు పూజ చేసినా సరే ఆవుకే పెడతానండి. మాకు అవకాశం ఉంది కాబట్టి ఆవుకు పెట్టగలుగుతున్నామండి. కొంతమందికి ఆ అవకాశం లేని వాళ్ళు ఏం చేస్తారంటే వాటర్లోన ఆ దీపాలు వేసేసి ఇంకా తొక్కని ప్లేస్లోనే మొక్కలకి గట్రా ఉంటాయి కదా వాటికి వేసివచ్చు, లేదంటే గంగలోనైనా కలిపివచ్చు. ఈ శనివారం ఒక స్పెషల్ అని నేను స్టార్టింగ్ వీడియోలో చెప్పాను కదండి, ఇదేనండి. మా వారు పుట్టినరోజు కూడా ఈ రోజే 22వ తారీఖు నవంబర్ 22 ఈరోజు పుట్టినరోజు కదా. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారు? నా చేతులతో నేనే కేక్ని తయారు చేశాను. అది కూడాను గోధుమ పిండితో చేశానండి. నో ఎగ్, ఎగ్ కూడా వేయలేదు. ఈరోజు శనివారం కదా, ఎగ్ కూడా వేయకుండా ఫస్ట్ టైం క్రీమ్తోని ఇలా చాక్లెట్, డైరీ మిల్క్ చాక్లెట్ ఉంటుంది కదా, వాటిని దాంతోని క్రీమ్గా పెట్టి కేక్ అనేది జెమ్స్ చాక్లెట్లు వేసేసి చేశాను. మా వారికైతే పిచ్చ పిచ్చగా నచ్చింది కేక్ అనేది. ఎలా చేసావు ఏంటి అని అక్కడ చెప్తుంటే నేను దానికోసమే చెప్తున్నాను అనమాట. డిజైన్ ఇలా వేసాను, ఇంక దానికి డిజైన్ అనేది నా కొడుకు కూడా వేసాడు, అది కూడా చెప్తున్నాడు. చాలా బాగా టేస్ట్ వచ్చిందండి కేక్ అనేది. మా వారికైతే అసలు ఇలాంటివి ఏవి నచ్చవు, అసలు పుట్టినరోజులు చేసుకోవడం కానీ ఇలా కేకులు కట్ చేయడం కానీ నచ్చవు. ఏదైనా సెలబ్రేషన్ చేసుకుంటామా అంటే మా పెళ్లి రోజును లేదంటే నా కొడుకు పుట్టినరోజు అంతే తప్ప నా పుట్టినరోజు కానీ మా వారు పుట్టినరోజు కానీ ఎవరం కూడా ఏం చేసుకోము. కానీ నేను ఇన్ని సంవత్సరాల తర్వాత కదా నాకు చెయ్యాలి అని మనసుకు అనిపించింది, అందుకే ఇలా చేశానండి. మా వారైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సాయంత్రం ఇంట్లో దీపారాధన అయిపోయినాక మా వారితో కేక్ కట్ చేయించి గుడికి అయితే వెళ్తున్నాము. ఈరోజు మా వారు పుట్టినరోజు అనే కాదు, మామూలు రోజుల్లో అయినా సరే ప్రతి శనివారం కూడా ఈ 7 శనివారాల వ్రతాలు అవుతున్నాయి కాబట్టి ప్రతి శనివారం స్వామివారికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేస్తున్నాము. దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసాక ఈ పన్నీర్ బిర్యానీ అనేది ఆదివారం దండి. ఇది ఆదివారం కదా అని రిలాక్స్ అవ్వడానికి ఏం లేదండి. ఆదివారం కూడా నాకు లంచ్ బాక్స్ ఉంటుంది. ఎందుకంటే మా బాబుకి ఆదివారం కూడా స్కూల్ అనేది సెలవు ఇవ్వట్లేదు, కానీ ఈ వారం అనేది సెలవు ఇచ్చారు. అదేదో నా అదృష్టం కొద్దీ అనుకున్నాను. ఏంటంటే వాళ్ళకి క్లాసులు ఏవో సార్లు ఏవో మాట్లాడి కాన్ఫరెన్స్ కాల్స్ ఉంటాయి కదండి, అందువల్ల సెలవు ఇచ్చారంట. ఏదో కారణం చెప్పారులే, నాకు పెద్ద ఐడియా లేదు. అయితే ఎలాగ సెలవే కదా అని నేనేం చేశానంటే మొన్న బుధవారం అయితే బూజులు అవన్నీ దులపాలి, ఆ రోజు అనేది నాకు అవ్వలేదు. మరి ఇంకా మార్గశిర లక్షవారాలు వచ్చేస్తున్నాయి కదండి, కార్తీక మళ్ళీ దీపాలు పెట్టి కొంచెం అక్కడక్కడైతే కొంచెం బూజులు అయితే ఉన్నాయి, ఇంటిని అయితే దులుపుదామా అని నేనైతే దులపడన పెట్టుకుంటే మా వారు ఈ లోపు అయితే పన్నీర్ పట్టుకొని వచ్చారు. పన్నీర్తోనే కర్రీ చేయమన్నారు యాక్చువల్గా. ఇంకా అప్పటికే 12 అయితే అయిపోయింది. నా కొడుకు ఏంటన్నాడు, బిర్యానీ చెయ్యమ్మా చాలా రోజులు అవుతుందని అన్నాడు. మరి ఇంకేం చేస్తాంలే, ఇంకెవరి మాట వింటాం చెప్పండి, ఇంకెందుకు కూర చారు అన్నీ ఒకేలాగా అయిపోతాయి కదా, ప్రత్యేకించి అన్నీ వండక్కర్లేదని ఇలాగైతే మాత్రం నేను బిర్యానీ అనేది ఈరోజు చేసేస్తున్నాను. ఇక మా బాబుకి నచ్చింది వండాను కాబట్టి ఇంక వాడైతే మాత్రం హ్యాపీగా తినేస్తున్నాడు. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో కానీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.